అదేవిధంగా గత 2 రోజులుగా మరి సమ్మె నిర్వహిస్తున్నటువంటి మరి గవర్నమెంట్ హాస్పిటల్ సంబంధించి అన్ని విభాగాలు, పేషెంట్ టేక్ కేరర్స్, అటెండర్స్, అదేవిధంగా శానిటైజర్, సెక్యూరిటీ అందరికి కూడా నేను ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, మరి ఇవాళ పరిస్థితులు చూస్తూ ఉంటే కార్మికులకు కూడా జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉందంటే ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. గతంలో ఈ హాస్పిటల్కు ఉన్నటువంటి చరిత్ర ఏంటి? గత 10 సంవత్సరాల క్రితం ఈ హాస్పిటల్ ఏ విధంగా ఉంది? మరి 10 సంవత్సరాల్లో ఈ హాస్పిటల్ని ఏ విధంగా తీర్చిదిద్ది ఆ 10 సంవత్సరాల్లోనే మరి ఈ బీఆర్ఎస్ ప్రభుత్వమే మిమ్మల్ని అందరినీ కూడా ఆ రోజు అపాయింట్మెంట్ చేయడం జరిగింది. మరి మీ అందరి కష్టంతో, మీ అందరి శ్రమతోటి ఈ ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రికి కాయాకల్ప అవార్డు కూడా పలుమార్లు అందుకోవడం జరిగింది. మరి అది నిజంగా జిల్లా కూడా పెద్ద గర్వకారణం. మరి అట్లాంటి కార్మికుల వేతనాలు ఇవ్వకోకుండా ఈరోజు మరి ఇబ్బంది పెడుతున్నటువంటి ప్రభుత్వాన్ని, అధికారులను కూడా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ తక్షణమే ఏదైతే 4 నెలలు జీతాలు ఏదైతే పెండింగ్ ఉందో అది వెంటనే చెల్లించాలి. మళ్ళీ వీళ్ళందరినీ కూడా విధుల్లో వారి వారి పనులు చేసుకునే విధంగా మీరందరూ చర్యలు తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి మిత్రులారా, ఒకటి ఆలోచించండి. ఏరి కోరి తెచ్చుకున్న తెలంగాణ ఏ విధంగా డెవలప్ చేసింది కేసీఆర్ గారు. ఈరోజు మరి ప్రజలు కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి హామీలను నమ్మి మరొక్కసారి అవకాశం ఇద్దామని అవకాశం ఇచ్చి చూస్తే ఇవాళ ఏ పరిస్థితులు ఎదురైతా ఉన్నాయనేది ఒక్కసారి చూడాలి. ఇచ్చిన హామీలు పక్కన పెట్టండి, ఇవాళ మీరు చేస్తున్న కష్టానికి కూడా జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉంటే మీరు ఇంట్లో బాధ్యతలు, మీ పిల్లల చదువులు ఏం కావాలి, మీరు ఈ ఉద్యోగం ద్వారా మీరు ఇల్లు ఎలా తీసుకునేటువంటి పరిస్థితి, మరి మీ ఇల్లు ఎలా గడవాలి, ఒక్కసారి ఈ ప్రభుత్వం మరి అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు కూడా మరి ఆలోచించి తక్షణమే చొరవ తీసుకొని ఈ సమస్యని వెంటనే పరిష్కరించాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. చెయ్యని పక్షంలో ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు, కార్మిక సంఘాలు ఏ నిర్ణయం తీసుకున్నా మేము కూడా వారితో పాటు మీ వెంట మీకు న్యాయం జరిగేంత వరకు మీతో పాటే నడుస్తామని చెప్పి మేము మీ అందరికి కూడా హామీ తెలియజేస్తూ ఖచ్చితంగా మన జీతాలు వచ్చేంత వరకు ఉద్యమం ఇట్లనే సాగించాలి. ఎవరు కూడా చెప్పుడు మాటలో లేకపోతే అధికారులు పిలిచో మనల్ని మభ్యపెట్టి ఒక 10 మందిని గ్రూపులుగా తయారు చేసి మీరు రండి, లేకపోతే మీ ఉద్యోగాలు పోతాయన్న నమ్మమాకండి. ఇక్కడ వేదిక మీద కావాల్సినంత మంది నాయకులు ఉన్నారు. ఎవరు వెనక్కిపోయేటువంటి వాళ్ళు కాదు. ఖచ్చితంగా మీ హక్కులను సాధించుకోవడం కోసం మేమందరం కూడా మీ వెంట ఉంటాం. ఎవ్వరు కూడా వెనకంజ వేయకుండా మనం ఏదైతే ఉద్దేశంతో మంచి ఒక్కళ్ళ కాదు జరిగేటువంటి లాభమే, మన కష్టానికి ప్రతిఫలం, మనం చేసిన శ్రమకి అడుగుతా ఉన్నాం తప్పితే.